Hello friends, good morning అందరికీ. సో మనం ఈరోజు హెచ్డిఎఫ్సి బ్యాంక్ గురించి మనం కంప్లీట్గా ఏంటంటే చూడబోతున్నాం, ఓన్లీ టెక్నికల్గా ఓపెన్ ఇంట్రెస్ట్ని బట్టి అండ్ price action బట్టి. సో ఫస్ట్ ఏంటంటే మనకి హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏం చెప్తుంది, దాని తర్వాత ఓపెన్ ఇంట్రెస్ట్ ఎలా ఉంది, price action ఏం చెప్తుంది అనేది క్లియర్గా చూద్దాం. దాని తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ వ్యూ అనేది మనం తీసుకుందాం. ముందుగా price action విషయానికి వస్తే ఇక్కడ వెరీ ఇంట్రెస్టింగ్ లెవెల్ అనేది కనిపిస్తుంది. మనం అబ్జర్వ్ చేస్తే ఈ ప్రైస్ వచ్చేసరికి అక్టోబర్ ట్వంటీ ట్వంటీ వన్లో ఒకసారి హై క్రియేట్ చేసింది. హై క్రియేట్ చేసినాక మార్కెట్ సిగ్నిఫికెంట్ డ్రాప్ అనేది జరిగింది. అక్కడ నుంచి కూడా మనం చూస్తే లో అనేది మార్క్ చేస్తే రఫ్గా ఒక twenty five twenty six percent అనేది కిందకు వెళ్ళింది. డెఫినెట్గా వెరీ గుడ్ కంపెనీ కాబట్టి వాల్యూ ఇన్వెస్టర్ మంచి డిస్కౌంట్లో వచ్చింది కాబట్టి మేబీ లాంగ్ టర్మ్ కోసం లో లోవర్ లెవెల్స్లో బై చేసి ఉండొచ్చు. బట్ టెక్నికల్గా ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే చూడండి, సేమ్ ఏదైతే లెవెల్ ఉందో మళ్ళీ ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ టూలో, మే ట్వంటీ ట్వంటీ త్రీలో, July twenty twenty three and December twenty twenty three, అంటే ట్వంటీ ట్వంటీ త్రీలో త్రీ అటెంప్ట్స్ చేసింది ఈ లెవెల్ని బ్రేక్ చేయడానికి. బట్ కష్టపడింది అనమాట, వెళ్ళలేకపోయింది. బట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో కొంచెం అగ్రెసివ్గా ట్రై చేసింది, ఓకే, ఏది బ్రేక్అవుట్ చేయడానికి. బట్ ఎనీహౌ ఇక్కడ మల్టిపుల్ టైమ్స్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు మొత్తం మీద సిక్స్ అటెంప్ట్స్ చేసింది ఏది పైకి వెళదామని చెప్పేసి. సో దాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే పదిహేడు వందల ఇరవై ఐదు రఫ్గా ఒక పది పాయింట్ల అటు ఇటుగా మనకు ఒక స్ట్రాంగ్ రెసిస్టెన్స్ అయితే కనిపిస్తూ ఉంది. అయితే ఇప్పుడు మనం కొంచెం ఇండికేటర్స్ అనేది అబ్జర్వ్ చేస్తే మ్యాక్డీ బుల్లిష్లో ఉంది అండ్ అబౌవ్ జీరో లైన్ పైన ట్రేడ్ అవుతుంది. అఫ్కోర్స్ మొమెంటం కొద్దిగా డౌన్ అయినట్టు చూపిస్తుంది వీక్లీ టైం ఫ్రేమ్లో. ఇక ఆర్ఎస్ఐ రిలేటివ్ స్ట్రెంత్ విషయానికి వస్తే ఇదేంటంటే ఫిఫ్టీ క్రాస్ చేసింది, ఫిఫ్టీ ఫైవ్ క్రాస్ చేసింది, మళ్ళీ రిట్రేస్మెంట్ తీసుకుంది, ఇది ఫిఫ్టీ ఫైవ్ లెవెల్ దాకా అప్రాక్సిమేట్గా మళ్ళీ అక్కడి నుంచి కూడా పైకి వెళుతుంది. ఓవరాల్గా మన కాంటెక్స్ట్ ఏమర్థమవుతుంది, కొంత బుల్లిష్ సెంటిమెంట్ అనేది ఉంది, బుల్లిష్ మూమెంటం అయితే హెచ్డిఎఫ్సి బ్యాంకులో price action బట్టి కానీ ఈ యొక్క క్యా ఇండికేటర్స్ బట్టి కానీ చెప్తూ ఉంది. అయితే ఫ్రెండ్స్ మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తే చూడండి, మార్కెట్ పదిహేను వందల తొంభై దాకా వచ్చింది. వచ్చిన తర్వాత ఇండెసిషన్, బుల్లిష్ క్యాండిల్ మళ్ళీ కిందకు వచ్చింది, మళ్ళీ సో ఆల్ టుగెదర్ ఏంటంటే ఇక్కడ ఒక బేస్ అనేది క్రియేట్ చేస్తుంది, బిఫోర్ the breakout అంటాం కదా, అటువంటి బేస్ లాగా అనిపిస్తుంది. సో స్టాకు ఒక అప్ అప్ స్వింగ్తో వెళుతుంది, పైకి వెళ్ళింది, కిందకు వచ్చింది, మళ్ళీ పైకి వెళ్ళింది, మళ్ళీ కిందకు వచ్చింది. స్వింగ్ అయితే ఇక్కడ స్ట్రాంగ్ బేస్ ఏది పదిహేను వందల తొంభై నుంచి ఒక పదహారు వందలు ఆ రేంజ్ అనుకోవచ్చు. ఇక్కడ మంచి వాల్యూ బయింగ్ అయితే జరుగుతూ ఉన్నట్టు క్లియర్గా price action అనేది చెప్తూ ఉంది. అఫ్కోర్స్ మనం వాచ్ చేయాల్సిన ఇంపార్టెంట్ లెవెల్ ఏంటంటే టెక్నికల్గా పదిహేడు వందల ఇరవై ఐదు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక మనకి టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం చూసుకున్నట్టయితే ఇక్కడ డైలీ టైం ఫ్రేమ్లో ఫిఫ్టీ డేస్ మూవింగ్ యావరేజ్ పైన ట్రేడ్ అవుతుంది, ఏది ఫిఫ్త్ సిక్స్త్. దాని తర్వాత సిక్స్త్లో మనకేంటంటే బేరిష్ మారుబోజు క్యాండిల్ డైలీలో ఫార్మేషన్ జరిగింది. ఒకసారి సిక్స్త్కి వెళ్ళి చెక్ చేద్దాం. బేరిష్ మారుబోజు క్యాండిల్ సిక్స్త్ను ఫార్మ్ డైలీకి వెళదాం, సారీ.
చూడండి, ఇది బేరిష్ మారుబోజు క్యాండిల్గా కన్సిడర్ చేసింది. ఇది పర్ఫెక్ట్ బేరిష్ మారుబోజు క్యాండిల్ కాదు, బట్ మనం కాంటెక్స్ట్ని బట్టి కొద్దిగా ఎక్సెప్షన్ ఇస్తాం ఎక్సెప్షన్ ఇస్తాం అనమాట. ఎందుకంటే స్మాల్ విక్ ఉంది పైన, కింద కూడా స్మాల్ విక్ ఉంది. బట్ ఎనీహావ్ ఈ రెండు కూడా సిగ్నిఫికెంట్ సెల్లింగ్ క్యాండిల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేంటంటే జస్ట్ అల్గో కాబట్టి ఏం చేస్తుందంటే అల్గో కదా, దానికి ఎలా యాజ్ పర్ the rules ఏంటంటే ఎలా ఉంటే అలా మనకి ఇక్కడ రిప్రజెంట్ చేస్తుంది. బట్ కాంటెక్స్ట్ మనం అర్థం చేసుకున్నట్టయితే ఈ పాయింట్ ఇమీడియట్గా నెగేట్ చేయబడింది. ఏదైతే బేరిష్ మారుబోజు క్యాండిల్ అని చెప్పేసి చూపిస్తుందో క్యాండిల్ హైని బ్రేక్ చేయడం, దానికంటే ముందు మనకేంటంటే బుల్లిష్ హరామీ క్యాండిల్ ఫార్మేషన్ అనమాట. అంటే సెల్లర్స్ ట్రాప్ అయ్యారని చెప్పి ఈ కాంబినేషన్ చెప్తూ ఉంది. ఈ రెండు క్యాండిల్స్ని మనకి క్లియర్ బ్రేక్అవుట్ అయింది పదహారు వందల ముప్పై నాలుగు దగ్గర. సో స్లోగా పైకి వెళ్ళడానికైతే ట్రై చేస్తుంది. ఎనీహౌ బిగ్గర్ పిక్చర్లో మనకు ఒక బేస్ అయితే ఫార్మేషన్ కనిపిస్తూ ఉంది. ఓకే, సో దాని తర్వాత ఫిఫ్టీ డేస్ మూవింగ్ యావరేజ్ పైన ట్రేడ్ అవుతుంది. అగైన్ ఎయిత్ను కూడా ఫిఫ్టీ డేస్ మూవింగ్ యావరేజ్ పైన ట్రేడ్ అవుతుంది. అంటే షార్ట్ టర్మ్లో బుల్లిష్లో ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాని తర్వాత మనకి implied volatility at the money options దగ్గర మనం కన్సిడర్ చేసుకుంటే టూ పాయింట్ టూ రైజ్ అయింది. అంటే వోలటాలిటీ అనేది కొద్దిగా పెరిగిందని కూడా అట్ the same time అనేది చెప్తూ ఉంది. Okay fine. Put call ratio విషయానికి వస్తే మనకి పాయింట్ ఫోర్ ఫోర్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంది ఇక్కడ ఉన్న డేటా ప్రకారం అయితే. ఒకసారి ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది చెక్ చేద్దాం అసలు ఏం జరుగుతుంది అనేది. టోటల్ ఓపెన్ ఇంట్రెస్ట్ ముందుగా మనం చూసుకున్నట్టయితే పదిహేడు వేల లెవెల్ అనేది ఆ సిగ్నిఫికెంట్ రెసిస్టెన్స్ లెవెల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే కాల్ ఓపెన్ ఇంట్రెస్ట్ ఎంత ఉంది, ఒక కోటి ముప్పై ఆరు లక్షలు ఉంది. కాల్స్ బై చేసిన వాళ్ళు ఉన్నారు, కాల్స్ సెల్ చేసిన వాళ్ళు ఉన్నారు. బట్ దాంట్లో మనం సెల్లర్కి వెయిటేజ్ ఇస్తాం, ఎందుకంటే సెల్లర్స్ ఎక్కువగా మార్జిన్ అనేది పే చేస్తూ ఉంటారు కాబట్టి. ఇక పుట్టు విషయానికి వస్తే పద్దెనిమిది లక్షలు మాత్రమే ఉంది. As compare to one point three six lakhs ఇది చాలా చిన్న నెంబర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో క్లియర్గా మనకు ఒక పాయింట్ అర్థమవుతుంది ఏంటంటే పదిహేడు వందలు అనేది మనకి ఇంపార్టెంట్ లెవెల్. ప్రస్తుతానికి మనకి ఎక్కడున్నాం, పదహారు వందల డెబ్భై దగ్గర ట్రేడ్ అవుతుంది. క్లియర్ ఇది. దాని తర్వాత ఓపెన్ ఇంట్రెస్ట్ చేంజ్ అనేది అబ్జర్వ్ చేస్తే అంటే ఈ రోజు ఏం జరిగింది, ఇది ఈ రోజు డేటా మాత్రం మనం చూస్తుంది ఈ రోజు జరిగిన ఓపెన్ ఇంట్రెస్ట్ అనమాట చేంజ్. సో టోటల్గా పదహారు వందల కాల్ ఎవరైతే సెల్ చేశారో వాళ్ళు ఎగ్జిట్ అయిపోయారు. ఎందుకు ఎగ్జిట్ అయ్యారు? ఇప్పుడు పదహారు వందల లెవెల్ దాటి ఎక్కడుంది, పదహారు వందల డెబ్బై ఉంది. అంటే డెబ్బై పాయింట్లు పైకి వచ్చింది కాబట్టి వాళ్ళ ఆప్షన్ ఇందమనీకి వెళ్ళిపోతుంది కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే ఎగ్జిట్ అయిపోయారు. దాని తర్వాత పదహారు వందల ముప్పై, పదహారు వందల నలభై, పదహారు వందల యాభై, పదహారు వందల అరవై ఇంక్లూడింగ్ పదహారు వందల డెబ్బై కూడా కాల్స్ అనేది ఎగ్జిట్ అవుతున్నట్టు క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ డేటా చూడండి, ఇది జీరో లైన్ కనిపిస్తుంది కదా, జీరో లైన్ కింద ఇవి ఉన్నాయన్నమాట. అంటే రెడ్ అంటే కాల్స్, కాల్ ఏం జరుగుతుంది అంటే ఎగ్జిట్ అవుతున్నట్టు చూపిస్తుంది. ఓకే, ఆల్రెడీ ఎవరైనా కాల్ షార్ట్ చేసి ఉంటే వాళ్ళు ఎగ్జిట్ అయిపోతున్నారని చెప్పేసి చెప్తూ ఉంది. ఇక మనకి ఇక్కడ చూడండి పదహారు వందల యాభై పుట్టును సెల్ చేస్తున్నారు, అరవై పుట్టు అండ్ డెబ్బై పుట్టు, ఈ మూడు కూడా మనకి పుట్ సెల్లింగ్ అని కన్సిడర్ చేస్తాం. ఆఫ్ కోర్స్ పుట్టు బయర్స్ కూడా ఉన్నప్పుడు కూడా మనం సెల్లర్కి వెయిటేజ్ చేస్తాం. ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మనం చూసుకున్నట్టయితే షార్ట్ టర్మ్లో ఎస్పెషల్లీ ఈరోజు పుట్స్ అయితే సెల్ చేస్తున్నారు. అంటే మార్కెట్లో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ రోజు డేటాను బట్టి మార్కెట్లో బుల్లిష్ మూమెంటం ఉంటుంది. హెచ్డిఎఫ్సి అట్లీస్ట్ ఏంటంటే పదహారు వందల యాభై కింద అయితే రాదు అని వీళ్ళు ఏం చేస్తున్నారంటే పదహారు వందల యాభై పుట్టును సెల్ చేస్తున్నట్టు క్లియర్గా తెలుస్తుంది.
సో ఇక్కడ మనకి ఇండికేటర్స్ ఎలా ఉన్నాయంటే మన ఆర్ఎస్ఐ కానీ ఓకే మ్యాక్డీ కానీ బులిష్గా ఉన్నాయి. అండ్ price action ఒక బేస్ అయితే క్రియేట్ చేసుకుంది. దాని తర్వాత ఒకసారి మనం ఏం చేద్దామంటే ఇవన్నీ డిలీట్ చేసేసి రీసెంట్గా స్వింగ్లో నుంచి, అంటే స్వింగ్లో అంటే ఇదనమాట, ఇది రీసెంట్ స్వింగ్లో అనుకోవచ్చు. ఈ స్వింగ్లో నుంచి మనం ఏం చేద్దామంటే ఈ స్వింగ్ హైకి ఫిబొనాకి లెవెల్ అనేది డ్రా చేద్దాం. డ్రా చేయడం వల్ల మనకి ఏంటంటే డౌన్ సైడ్ ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది మనకు తెలుస్తాయి. సో నేను ఎగ్జాక్ట్గా ఆ లెవెల్స్ అనేది మార్క్ చేశాను. మార్క్ చేస్తే చూడండి, ఏది మార్కెట్ ఈ పాయింట్ దగ్గర నుంచి ఈ పాయింట్కి మనం మార్క్ చేస్తే ఫిబొనాకి అనేది ఫిఫ్టీ పర్సెంట్ లెవెల్ ఏదైతే ఉందో రఫ్గా పదహారు వందల పది, అక్కడ ఫిఫ్టీ పర్సెంట్ లెవెల్ అనేది ఉంది. ఎప్పుడైతే మార్కెట్ ఆ ప్రైస్ దగ్గరకు వచ్చిందో చాలామంది బై చేశారు. చూడండి డోజీ ఫార్మేషన్ జరిగింది వీక్లీలో, అంటే ఈ సెల్లింగ్ మొత్తం కూడా అబ్జార్ప్షన్ జరిగిందని చెప్పేసి క్లియర్గా ఇక్కడ తెలుస్తూ ఉంది మనకి. దాని తర్వాత బుల్లిష్ క్యాండిల్, దాని తర్వాత ఎగైన్ ఏంటంటే మార్కెట్ కొద్దిగా వీక్ కాంటెక్స్ట్లో ఉంది కాబట్టి ఇంకొకసారి ఈ యొక్క పదహారు వందల పది లెవెల్ అనుకోవచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ రిట్రేస్మెంట్ లెవెల్ అనుకోవచ్చు, దాన్ని అయితే టెస్ట్ చేసింది. సో what next ఏంటి అనేది మనం చూసుకున్నట్లయితే, so as per the technical analysis మనం అండర్స్టాండ్ చేసుకుంటే చూడండి ఇక్కడ మనకి డైలీ వీక్లీకి వెళ్దాం, వీక్లీలో ఉన్నాం కదా. ప్రీవియస్గా రెసిస్టెన్స్ లెవెల్ని అయితే బొంబాట్ చేసే స్కోప్ ఎక్కువగా ఉంది. ఎందుకంటే మార్కెట్ కొంత వీక్నెస్గా ఉన్నప్పుడు కూడా మనకి ఏమవుతుందంటే H D F C bank one point two five percent gain అయింది. ఆఫ్కోర్స్ ఈరోజు అన్నీ కూడా గ్రీన్లోకి రావడం అనేది జరిగింది. బ్యాంక్ నిఫ్టీ మార్నింగ్ వీక్గా ఉంది, నిఫ్టీ వీక్ మార్నింగ్ మార్నింగ్ వీక్గా ఉంది, బట్ అన్నీ కూడా కొద్దిగా గ్రీన్లోకి రావడం అనేది జరిగింది. సో పాసిబిలిటీ ఉంది అట్లీస్ట్ పదిహేడు వందల ముప్పై లెవెల్ని బ్రేక్అవుట్ చేయడానికి. మనకి ఇక్కడ కొద్దిగా సపోర్ట్ ఇస్తుంది ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది, ఎందుకంటే వీళ్ళు కాల్స్ ఎగ్జిట్ అవుతున్నారు. ఎందుకంటే మార్కెట్ పైకి వెళితే కాల్స్ సెల్ చేసిన వాడికి ప్రాబ్లం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారు. అండ్ పైకి వెళుతుంది కాబట్టి కిందకి రాదు అన్న ఎక్స్పెక్టేషన్స్తో పుట్స్ అయితే సెల్ చేస్తూ ఉన్నారు. సో ఈ యొక్క పర్టికులర్ దాంట్లో మనకి పాసిబిలిటీ ఉంది అప్ సైడ్ వెళ్ళటానికి. అట్లీస్ట్ ఏంటంటే ఈ యొక్క లెవెల్ని టెస్ట్ చేయడానికి అనమాట. బ్రేక్అవుట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఏది పదిహేడు వందల ఇరవై ఐదు ముప్పై లెవెల్ని మేబీ టెస్ట్ చేయొచ్చు అనమాట. ఇమీడియట్గా పాసిబిలిటీ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మనకి కొంచెం వీక్నెస్ ఉంది, but last three four days నుంచి కూడా హెచ్డిఎఫ్సి గెయిన్ చేయడానికి ట్రై చేస్తుంది. ఎవరైనా సెల్ చేసినా వీక్ మార్కెట్ అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి అబ్జార్ప్షన్ చేసుకునే ప్రయత్నం అయితే కనిపిస్తుంది. సో ప్రాబిలిటీ ఉంది. ఇటువంటి సిచ్యువేషన్లో మనం ఏం చేసుకోవచ్చు అంటే ఒకసారి ఏం చేద్దామంటే స్ట్రాటజీ బిల్డర్కి వెళ్ళి హెచ్డిఎఫ్సి బ్యాంక్ చూద్దాం. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ప్రస్తుతం ఎక్కడుంది? పదహారు వందల డెబ్బై ఎనిమిది ఉంది కదా. దీంట్లో మనం కాల్ ఆప్షన్ ఏదైనా బై చేసుకోవచ్చు ఒకవేళ బుల్లిష్ వ్యూ నేను రిస్క్ తీసుకుంటానంటే. బట్ ఏంటంటే మ్యాక్స్ రిస్క్ అనేది ఇక్కడ సెవెంటీన్ థౌజండ్ ఉంది. ఇక్కడ మనం దీన్ని తగ్గించుకోవడానికి ఏం చేయొచ్చు అంటే ఒక ట్వంటీ పాయింట్స్ పైకి వెళ్ళి ఒక కాల్ అయితే సెల్ చేసుకోవచ్చు. రిస్క్ రివార్డ్ అయితే బాగుంది. ఇక్కడ మ్యాక్స్ లాస్ నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది ఉంది. మ్యాక్స్ ప్రాఫిట్ మనం చూసుకున్నట్టయితే ఆరు వేల నూట ముప్పై మూడు అనేది కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మనం తీసుకున్న స్ట్రాటజీని ఏమంటామంటే డెబిట్ స్ప్రెడ్ అంటాం. ఎందుకంటే మనం పే చేస్తున్నాం, మనం ఒక మొమెంటాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, అందుకని డెబిట్ స్ప్రెడ్ అనేది మనం ప్రిఫర్ చేసుకుంటున్నాం. అండ్ నెక్స్ట్ పుట్స్తో కూడా మనం బుల్ బుల్ పుట్ స్ప్రెడ్ తీసుకోవచ్చు కానీ బట్ అంటే మార్కెట్ కొంచెం వీక్గా ఉంది కాబట్టి ఓవర్ నైట్ ఏదైనా స్ట్రాంగ్ గ్యాప్ డౌన్ జరిగితే మనకేంటంటే కొంచెం మేనేజ్ చేయడం కష్టం అయిపోతుంది. సో ఎనీహౌ ప్రాఫిట్ ప్రాబిలిటీ మనం చూసుకున్నట్టయితే ఫార్టీ నైన్ పర్సెంట్ అనేది కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ ఫండ్స్ అనేది ప్రస్తుతానికైతే దీంట్లో ముప్పై ఏడు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు అనేది అవసరం అవుతుంది. I'm just sharing అనమాట ఒక వ్యూ అనేది. సో హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించిందని చెప్పేసి అనుకుంటున్నాను. స్టిల్ దీనికి ఏదన్నా దీనికి సంబంధించిన ఎటువంటి డౌట్స్ ఉన్న ఫ్రెండ్స్ కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను ఆన్సర్ చేస్తాను. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అవుతుందంటే డెఫినెట్గా వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. ధన్యవాదాలు.